హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేము మొన్న తిరుపతికి వెళ్ళాము కదా. తిరుపతికి వెళ్ళినప్పుడు కింద తిరుపతిలోనే పద్మావతి కళ్యాణం, అలివేలు మంగాపురంలో పద్మావతి కళ్యాణం చేస్తుందంటే అక్కడ వెళ్ళాము. కొండ మీద కంటే ముందు ఇక్కడ పద్మావతి కళ్యాణం చేసిన పొద్దునకి అక్కడ వెళ్ళినాము. చాలా బాగుంటే బాగుంది అలివేలు మంగాపురంలో పద్మావతి కళ్యాణం. అక్కడ వచ్చేసి అమ్మవారికి చక్కెర స్నానం కానీ చేయించినారు పొద్దునకి. ఆ రోజు నైట్ అంతా కళ్యాణమే. ఆ ఊరంతా డెకరేషన్ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్, తిరుపతి అంతా. మేము అక్కడి నుంచి వెళ్తున్నాము, తిరుపతి నుంచి అలివేలు మంగాపురంకి. అక్కడ నుంచి అదంతా డెకరేషన్ అమ్మవారికి. ఆ రోజు కళ్యాణోత్సవం జరుగుతుంది, బ్రహ్మోత్సవం. పైన చాలా బాగా, మేము ఎప్పుడు బ్రహ్మోత్సవాలకు వెళ్ళలేదు, ఈసారి వెళ్ళినాము. చాలా బాగుంది. ఇక్కడ ఒకటి స్పెషల్ ఏముందంటే చిన్నపిల్లలకి, మగ పిల్లలకి వచ్చి వెంకటేశ్వర స్వామి, అమ్మాయిలకి వచ్చేసి గోదాదేవి, పద్మావతి దేవి, గరుకు అబ్బాయిలకి ఇంకా గరుకుమంతుడు, అట్లా వేషాలు వేసి ఇక్కడ అమ్మవారిని ఉత్సవాలు చేస్తారు, బ్రహ్మోత్సవాలు చేస్తారు. చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్. అక్కడ చూడ అమ్మాయిని ఎట్లా వేషం వేసుకోమంటారు గోదాదేవి, అట్లా వేసుకొని పోయి అక్కడ వేషాలు వేసి బ్రహ్మోత్సవాలు చేస్తారు, డ్యాన్స్ చేపిస్తారు పిల్లలతోన. చాలా బాగుంది అక్కడ. అక్కడ వెళ్ళాము. ఇంకా చూడండి ఇదంతా గుడి ఎంట్రింగ్లోకి వచ్చేసిన దగ్గరలోకి వెంకటేశ్వర స్వామి శంకు చక్రము చాలా బాగా చేసినారు అక్కడ వెంకటేశ్వర స్వామిని. అంత డెకరేషన్ దాని అమ్మవారు చాలా బాగుందంటే చాలా బాగుంది డెకరేషన్ చూడండి. అక్కడ వెళ్ళేసి నైట్ మేము అక్కడ దర్శనం చేసుకొని వచ్చేసినాం. మేము లోపలికంతా గుళ్ళో అమ్మవారిని అంతా మనకి తెలిసిందే కదా, అక్కడ అమ్మవారిని చూపిరు కదా మనకి, సెల్ ఎంట్రింగ్ లేదు, మొబైల్ వచ్చేసి ఎంట్రింగ్ లేదు. అటు వరకు తీసుకుంటూ పోయినాను బయట వరకు, ఇంక లోపల తీయలేదు, బయట అంతా తీసుకొని వచ్చినాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మీకు ఎలా నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి. నా ఛానల్ కొత్తగా వెళ్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మీ లైక్ వల్ల నాకు ఎంతో సపోర్ట్ ఇచ్చినట్లు అంటే ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, ఒక లైక్ కొట్టండి. నా ఛానల్ కొత్తగా వెళ్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ లోపలికి అంతా వెళ్ళేసినాను. వెళ్ళేసినాక ఇంకా గుడి ఇదంతా చుట్టుపక్కల ఇదంతా డెకరేషనే గుడి చుట్టూ. గుళ్ళకి వెళ్ళేసినాం. గుళ్ళో దర్శనం చేసుకొని ఇదంతా బయట డెకరేషన్ అమ్మవారిది. అక్కడ నుంచి ఇంక ఇదంతా చూడండి. ఇక కోనేరు దగ్గర తీసింది, ఇటుపక్క కోనేరు ఉంటుంది, అమ్మవారు ఉంటుంది, అమ్మవారి డెకరేషన్ అది. ఇక్కడ నుంచి వెళ్ళి తీసుకుంటూ వచ్చినాము. అక్కడ తేరు బ్రహ్మోత్సవాలు స్వామిది. ఇక్కడ నుంచి ఎంట్రీ చేసుకొని వచ్చినాము. దర్శనం చేసుకొని బయటకు వచ్చేసినాను. చూడండి అమ్మ స్వామి హస్తాలు ఎంత బాగా చేసినారు. ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, మీ లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చినట్లుంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ చూడండి, దర్శనం అయిపోయినా ఇక్కడ బయటకు వచ్చాను. Please bye friends.